నమస్తే అండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ రేపు మహాలయ సూర్యగ్రహణం అండి. సంపూర్ణ సూర్యగ్రహణం వచ్చిందండి. రేపు అర్ధరాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషములకు గ్రహణం పడుతుందండి. సూర్యగ్రహణం పడుతుంది. అయితే మన భారతదేశంలో కనిపించదండి, న్యూజిలాండ్లో కనిపిస్తుంది, పశ్చిమ ఆసియా దేశాల్లో కనిపిస్తాయండి సూర్యగ్రహణాలు. మనకు మాత్రం కనిపించదండి, అటువైపు వెళ్ళిపోయిందండి. అయితే తెల్లవారుజామున మూడు గంటలకి గ్రహణం విడుతుందండి. తెల్లవారిన తర్వాత తలంటి స్నానాలు చేయండి, సూర్యునికి నమస్కారం చేయండి. అక్కడికి ఇక మనకి శుభాలు జరుగుతాయండి, గ్రహణాలు విడతాయండి. మంచి రోజులు, మంచి శుభాలు అన్నీ రానున్న రోజుల్లో అన్నీ జరుగుతాయండి. మీరు ఎటువంటి పరిహారాలు ఈ సూర్యగ్రహణానికి లేవండి. ఎందుకంటే మనకి కనపడదండి. చంద్రుడి వెనకాలకి వెళ్ళిపోతుందండి సూర్యుడు. ఈ సూర్యగ్రహణం చంద్రుడి వెనకాలకి వెళ్ళిపోతే అక్కడ చంద్రుడు ఎలా కనపడతాడంటే మనకి అర్ధచంద్రాకారంలో కనపడతాడండి. రేపు నైటు పదకొండు యాభై తొమ్మిది నిమిషాలకి అర్ధరాత్రి ఆకాశంలో మనకి ఈ సూర్యగ్రహణం అనేది జరుగుతుందండి. అమావాస్య అండి, అర్ధరాత్రి అమావాస్య, మహాలయ అమావాస్య రోజున ఈ గ్రహణం ఉంటుందండి. అయితే మీరు ఎవరూ కూడా చూడకండి, సూర్యగ్రహణం అనేది చూడకండి. నైట్ పూటే కదా కనపడదు కదా అని అనుకోకండి. ఎందుకంటే ఆ గ్రహణం, ఆ కిరణాల ప్రభావం తప్పకుండా ఉంటుందండి. చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరో కూడా చూడకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి పరిహారాలు ఏమీ అవసరం లేదండి. ఒక్కసారి సూర్యుని చూసి తెల్లవారుజామున ఇరవై రెండో తారీఖు నాటికి ఆరు గంటలు ఏడు గంటల ప్రాంతంలో మీరు సూర్యుని చూసి తలంటు స్నానం చేయండి. అదే మనకి చేసుకునే పరిహారం అండి. సో ఇది మనకి వెంటనే మొన్న చంద్రగ్రహణం అయిపోయిన పదిహేడు రోజులకే ఇప్పుడు మనకి సూర్యగ్రహణం వచ్చిందండి. ఇప్పుడు అప్పుడే మనకి ఈ సూర్యగ్రహణం రాదండి. మళ్ళీ రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో మధ్యాహ్నం వస్తుందని శాస్త్రజ్ఞులు చెబుతున్నారండి. ఈ గ్రహణాలు అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని చక్కగా ఎటువంటి టెన్షన్ లేకుండా ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.